నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల వీసాలు మరియు అలాగే రెసిడెన్సీకి సంబంధించి ఫీజులనైతే కువైట్ ప్రభుత్వం స్వల్పంగా పెంచినట్లయితే తెలుస్తూ ఉంది. అలాగే యొక్క రుసుములను సవరిస్తూ అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే సవరించబడిన ఈ యొక్క కొత్త ఫీజులు మరియు అలాగే అకామాకు సంబంధించి రెసిడెన్సీకి సంబంధించిన ఫీజులు ఏవైతే ఉన్నాయో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎగ్జిక్యూటివ్ నిబంధనల ప్రకారం అన్ని ప్రవేశ వీసాలు మరియు నివాస అనుమతులకు కొత్త రుసుములను కువైట్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రవాసుల నివాస చట్టం డిక్రీ యొక్క కార్యనిర్వాహక నిబంధనలు కువైట్కు అన్ని రకాల ప్రవేశ వీసాలకు రుసుములను నిర్వచించాయి. ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రవేశ వీసాలు, నివాస అనుమతులు మరియు General Department of Residency Affairs అందించే ఇతర సేవలకు కూడా అయితే కొత్త రుసుములైతే ప్రకటించడం జరిగింది. ఈ నిబంధనల ప్రకారం నెలకు లెక్కించబడే తొమ్మిది రకాల విజిట్ వీసాలకు పది దినార్ల రుసుము నిర్ణయించబడింది. అంటే నెలకు పది దినార్ల రుసుము అయితే తొమ్మిది రకాల వీసాలకు విజిట్ వీసాలకైతే నిర్ణయించడం జరిగింది. ఆ యొక్క తొమ్మిది రకాల వీసాలు మనం చూసుకుంటే అలాగే గవర్నమెంట్ విజిట్ వీసా ఏదైతే ఉందో వాళ్లకు పది దినార్లుగా అయితే రుసుము విధించడం జరిగింది. అలాగే commercial visit visa, family visit visa, అలాగే ప్రైవేట్ విజిట్ వీసా, అలాగే ఎవరైనా మెడికల్ విజిట్ వీసా మీద కూడా కువైట్కు వస్తూ ఉంటారు. అలాగే మల్టిపుల్ ఎంట్రీ వీసా, అలాగే టూరిస్ట్ వీసా, వాణిజ్య కార్యకలాపాల కోసం వచ్చేవారు చాలామంది ఉంటారు. అటువంటి వీసాల మీద వచ్చేవారికి, లేకపోతే సాంస్కృతిక లేదా సామాజిక కార్యకలాపాల సందర్శన కోసం విజిట్ వీసా మీద కువైట్కు వస్తూ ఉంటారు. అటువంటి వారికి మనం చూసుకుంటే ప్రతి నెల పది దినార్ల రుసుమైతే చెల్లించాలని చెప్పేసి నిర్ణయించబడింది అనమాట. అలాగే మూడు రకాల వీసాలకు కూడా మనం చూసుకుంటే పది దినార్ల రుసుమైతే విధించడం జరిగింది. ట్రాన్సిట్ ఎంట్రీ వీసా, అలాగే కువైట్లోకి ప్రవేశించే రవాణా వాహన డ్రైవర్లు, ట్రక్కులు కావచ్చు, బస్సులు కావచ్చు, ఎవరైతే ఉండారో ప్రవేశ వీసాకు సంబంధించి ఎంట్రీ వీసాకు సంబంధించి పది దినార్లు అయితే రుసుముగా విధించారనమాట. అలాగే ఎమర్జెన్సీ ఎంట్రీ వీసా కూడా సంబంధించి మనం చూసుకుంటే పది దినార్లుగా అయితే నిర్ణయించడం జరిగింది. కువైట్లోని ఐదు వర్గాల వారికి మనం చూసుకుంటే రెసిడెన్సీ కోసం ఇరవై దినార్ల రుసుము అయితే నిర్ణయించబడింది. అలాగే ప్రభుత్వ రంగ ఉపాధి మనం చూసుకుంటే ఆర్టికల్ సెవెంటీన్ వీసా కలిగిన వారికి రెసిడెన్సీ రుసుము మనం చూసుకుంటే ఇరవై దినార్లుగా అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రైవేటు రంగ ఉపాధి ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి రెసిడెన్సీ మంజూరు చేయాలంటే ఇరవై దినార్లుగా నిర్ణయించడం జరిగింది. అలాగే విదేశీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రెసిడెన్సీ కోసం ఆర్టికల్ ట్వంటీ త్రీ మనం చూసుకుంటే వాళ్ళకు కూడా ఇరవై దినాల రుసుము అనమాట. అలాగే విదేశీ పాస్పోర్ట్లు పొందిన తర్వాత గతంలో అక్రమ నివాసితులుగా వర్గీకరించబడిన వ్యక్తులు, అదే వర్గం నుంచి పదవి విరమణ చేసిన సైనిక సిబ్బంది మరియు విదేశీ అమరవీరుల కుటుంబాలకు మొదటిసారి నివాసం ఆర్టికల్ థర్టీ మనం చూసుకుంటే అటువంటి వారికి కూడా ఇరవై దినార్లు అయితే రుసుముగా విధించడం జరిగింది. ఇమాంలు, బోధకులు, మసీదుల మూజిన్లు మరియు ఖురాన్ కంఠస్థం చేసేవారితో సహా మతపరమైన సిబ్బంది ఆర్టికల్ థర్టీన్ కలిగిన వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రెసిడెన్సీ మనం చూసుకుంటే ఇరవై దినార్లుగా నిర్ణయించడం జరిగింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే రెండు వర్గాలకు మాత్రమే రెసిడెన్సీ మంజూరు చేయడానికి పది దినార్లు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులు మరియు అలాగే గృహ కార్మికులతో సమానమైన వర్గాలకు ఆర్టికల్ ట్వంటీ వీసా కలిగిన వారికి వాళ్లకు అకామా రుసుము మనం చూసుకుంటే ఇరవై దినార్లుగా నిర్ణయించడం జరిగింది. అలాగే కువైట్లోని విదేశీ వితంతువులు లేదా వారి నుంచి వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో కువైటీ పౌరుల నుంచి విడాకులు తీసుకున్న వారు ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ కింద మనం చూసుకుంటే కానీ వాళ్ళకు కూడా అకామా రుసుము పది దినార్లుగా అయితే నిర్ణయించడం జరిగింది. మూడు వర్గాల వారికి మనం చూసుకుంటే యాభై దినార్లుగా అయితే నిర్ణయించడం జరిగింది. విదేశీ భాగస్వామి ఆర్టికల్ నైన్టీన్ కింద ఉన్న వారికి యాభై దినార్ల రుసుము అయితే నిర్ణయించడం జరిగింది. విదేశీ పెట్టుబడిదారుడికి మనం చూసుకుంటే ఆర్టికల్ ట్వంటీ వన్ కింద యాభై దినార్లు. అలాగే కువైట్లో ఎవరైనా రియల్ ఎస్టేట్ యజమానులు ఎవరైతే ఉన్నారో, విదేశీ ఆస్తి యజమాని ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ ఇరవై ఐదు కింద వాళ్ళకు కూడా మనం చూసుకుంటే యాభై దినార్ల రుసుము నిర్ణయించడం జరిగింది. ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారం స్వీయ స్పాన్సర్ సెల్ఫ్ స్పాన్సర్షిప్ రెసిడెన్స్ కోసం ఐదు వందల దినార్ల రుసుము పేర్కొనబడింది. ఎవరైనా కువైట్లోని ప్రవాసులు తమను తాము స్పాన్సర్ చేసుకోవడం కోసం ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారం ఐదు వందల దినార్ల రుసుము పేర్కొనబడిందని చెప్పేసి, అలాగే ఎవరైనా సరే కానీ ఫ్యామిలీ విజిట్ వీసా మీద మనం చూసుకుంటే article thirty nine section three ప్రకారం కువైట్లోని కుటుంబంలో చేరడానికి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి మరియు పిల్లలకు మనం చూసుకుంటే ఫ్యామిలీ విజిట్ వీసా వచ్చిన తర్వాత చాలామంది మనం చూసుకుంటే రెసిడెన్సీకి అయితే అప్లై చేసుకుంటూ ఉంటారు అకామా కోసం. అలా అప్లై చేసుకునే వారికి వాళ్ళ భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, అటువంటి వారికి ఇరవై దినార్లుగా అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రభుత్వ రంగ ఉపాధి కలిగిన వారికి ఆర్టికల్ సెవెంటీన్, ప్రైవేటు రంగ ఉపాధి ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు, అలాగే కువైట్లోని విద్యార్థులు ఆర్టికల్ ట్వంటీ త్రీ కింద కుటుంబ సభ్యులు ఎవరైనా కువైట్కు వస్తే కానీ అటువంటి వారికి ఇరవై దినార్ల రుసుము విధిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే నలభై దినార్ల రుసుము మనం చూసుకుంటే కొంతమందికి అయితే వర్తిస్తుందని చెప్పేసి విదేశీ భాగస్వామికి ఆర్టికల్ పంతొమ్మిది కింద, అలాగే కువైట్లో పెట్టుబడులు పెట్టే విదేశీ పెట్టుబడిదారుడికి ఆర్టికల్ ఇరవై నాలుగు కింద నలభై దినార్లు, అలాగే కువైట్లో రియల్ ఎస్టేట్ యజమానులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఆర్టికల్ ఇరవై ఐదు కింద వాళ్ళ యొక్క కుటుంబాలను తీసుకొని రావాలంటే వాళ్లకు మనం చూసుకుంటే నలభై దినార్లుగా రుసుము విధించడం జరిగింది. మతపరమైన సిబ్బంది మరియు హుస్సేనియా ప్రచారకులు ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ ముప్పై ఒకటి కింద వాళ్ళకు కూడా నలభై దినాల రుసుము విధించడం జరిగింది. అలాగే ఎవరైనా సరే స్వీయ స్పాన్సర్షిప్ కింద కుటుంబంలో చేరడానికి రుసుము మనం చూసుకుంటే ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారం వంద దినాలు నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కొత్త నిబంధనలు మనం చూసుకుంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కొన్ని వర్గాలకు మినహాయింపు కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.